ఫ్రెండ్స్, మీ Ramapraveen. రేపు శ్రీరామనవమి కదా, దానికోసం నేను మా పెరట్లో Tulasi దళాల కోసం Mala కడుతున్నానండి. రేపు పూజ కోసం, సీతారాముల కళ్యాణం కోసం నేను Mala కట్టుకుంటున్నాను. ఇలాగా ఆ Mala నేను ఎలా కడుతున్నాను అన్నది మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తున్నానండి. మన పెరట్లో ఉన్న Tulasi దళాలను కోసి మన చేతితో కట్టి మన చేతితో రాముల వారికి వేస్తే చాలా హ్యాపీ కదండి. కొన్ని బయట కొని తెచ్చే కన్నా ఇలా మన ద్వారా మన చేతితో వేస్తే భలే ఉంటుంది కదండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను ఎలా Mala కడుతున్నాను అన్నది మీకు షేర్ చేద్దామని వీడియో తీసానండి. చూడండి, నేను ఎంత Mala అయితే కట్టాను ఇప్పటికి. ఆ మాలను చూడండి. రేపు పూజకి, రేపు రాముల వారికి Mala వేద్దాను అని చూడండి నా మాలని. బాగుందండి. నా వీడియోలు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, love you all.